యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి. సింగరేణి యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి. సింగరేణి యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. సూపరింటెండెంట్ వెంటనే, సూపరింటెండెంట్ వెంటనే సమాధానం చెప్పాలి. సూపరింటెండెంట్ వెంటనే సమాధానం చెప్పాలి. సూపరింటెండెంట్ వెంటనే. We want, we want justice, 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 justice. మాతృత్వం అనేది ఒక వరం, కానీ ఆ మాతృత్వం ఈ సింగరేణి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఇక్కడ చిదిమి వేయబడ్డది. ఒక సింగరేణి కార్మికుని బిడ్డ మన వీళ్ళ మీద ఎంతో నమ్మకంతో సింగరేణి హాస్పిటల్లో డెలివరీ కోసం జాయిన్ అయితే ఈ వైద్యులు చేసిన నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు ఆ పురిటిలో ఉన్న బిడ్డ చనిపోయిన కారణం ఈరోజు మనం ఇక్కడ గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో చూస్తున్నాం. మేము ఒకటే విషయాన్ని సింగరేణి యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నించదలుచుకున్నాము. మీరు ఏమంటారు? సింగరేణి కార్మికుడైనా అధికారైనా మేము అంతొకటే, మాది ఒకటే కుటుంబం, మాది ఒకటే లక్ష్యం అని చెప్పేసి అంటారు కదా. మరి మీరు సింగరేణి కార్మికుని పట్ల చూపించే విధానం ఇట్లనే ఉంటుందా? సింగరేణి కార్మికులు వాళ్ళు వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని వేల కోట్ల రూపాయలు కంపెనీకి లాభం తెచ్చిపెడితే ఇక్కడ నుంచి సింగరేణి నిధులను తీసుకుపోయి ఎక్కడో సిద్దిపేటలో ఖర్చు పెడతారు, మెదక్లో ఖర్చు ఖర్చు పెడతారు. ఇక్కడ మనకు సింగరేణి ఏరియాలో మిమ్మల్ని నమ్ముకున్న హాస్పిటల్లో ఒక స్కానింగ్ మిషన్ కూడా ఉండదు. బయటికి పోయి ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో స్కానింగ్ మిషన్లలో స్కానింగ్ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఇక్కడ గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో ఏర్పడ్డది. మేము సింగరేణి యాజమాన్యాన్ని ఈ వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీగా నిలదీస్తూ ఉన్నాం. కార్మికుల పట్ల మీ తీరును మార్చుకోవాలి, మీ నిర్లక్ష్యాన్ని మార్చుకోవాలి. సింగరేణి కార్మికులు కష్టపడ్డ నిధులు ఏవైతే ఉన్నాయో డబ్బులను ఇక్కడనే ఖర్చు పెట్టాలి. సింగరేణి ఏరియా హాస్పిటల్లో అధునాతన ఎంఆర్ఐ స్కానింగ్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు?
మేము ఇప్పుడు ఉన్నారు కదా, ఎవరు వచ్చారు?
మేము పొద్దున ఆరింటికి జరిగిందన్న కాంచెల్లి తిరుగుతున్నాం. ఇప్పటికి ఆ డ్యూటీ డాక్టర్ ఎవరో చెప్పరు, ఏం చేస్తారో చెప్పరు, ఏం జరుగుతుందో చెప్పరు. ఇంకేం యాక్షన్ తీసుకుంటారు?
డ్యూటీ డాక్టర్ వచ్చారు కదా, మాట్లాడాము మేము.
ఏ ఏ డాక్టర్ ఏం మాట్లాడారు?
మేడం, మనకు స్కానింగ్ మిషన్ అందుబాటులో లేదా హాస్పిటల్
ఏం మాట్లాడారు? మొన్న మేము హాస్పిటల్కి వచ్చినాం.
మరి ఒక డాక్టర్ ఇన్ని నెలలు మీ దగ్గర నుంచి ట్రీట్మెంట్ తీసుకున్నారు కదా, మరి సమాధానం చెప్పాలి కదా.
ఎక్స్ప్లెయిన్ చేసి మరి ఇట్లా అయింది, ఇట్లా అయింది,
అయితే అయిందని చెప్పాలి కదా. ఎందుకు ఇంత సెక్యూరిటీ ఎందుకు?
నేను అన్నా మేడము నార్మల్ అయితే నార్మల్ అవుతుందని ఇంత మోసం చేసిర్రు అని అంటే గట్ల జరుగుతుందని మేము అనుకున్నామా అమ్మ అంటాను.
వీళ్ళేమన్నా టెర్రరిస్ట్లా? టెర్రరిస్ట్లా వీళ్ళేమన్నా కాదే, వీళ్ళు కార్మికులా టెర్రరిస్ట్లా?
అడిగినా నేను,
బెడ్డింగ్ ఆడ ఉంచుకొని
మీరు ఒక్కరు పది మంది ఎస్ఎన్బి సిబ్బంది వస్తారు, ఇదేదో మొత్తం టోటల్ ఇక్కడ దాడి జరిగినట్టు.
అడిగితే గట్ల అన్నది.
అచ్చా, సమాధానం చెప్పచ్చు కదా. డాక్టర్, డ్యూటీ డాక్టర్ ఎవరన్నా ఉంటే సమాధానం చెప్పచ్చు, సూపరింటెండెంట్ ఎవరన్నా ఉంటే సమాధానం చెప్పచ్చు.
వాళ్ళందరినీ గుంజుకు రావాలి, వాళ్ళందరినీ గుంజుకు.